హాయ్, హలో, నమస్తే. ఇవాళ వీడియో అయితే ఈ సంవత్సరం వినాయక చవితి అండ్ అలాగే వినాయక నిమజ్జనం ఏ విధంగా చేశామన్నటువంటి వీడియో అండి. ఇంకా వినాయక చవితి రోజు అయితే మా పాప డెకరేషన్ రెడీ చేస్తుందండి. ఇంకా ఇక్కడైతే మా వారు వినాయక చవితి కావాల్సిన వనమంతా తీసుకొచ్చారండి. ఇంకా నేనైతే కిచెన్లో అన్ని ప్రసాదాలు రెడీ చేస్తున్నానండి. ఇక్కడైతే పులిహోరకు రైస్, ఉండ్రాళ్ళ పాయసం అండి. ఇంకా చిన్ని గణేషుడు వచ్చేసాడు. చూశారా, మా వారు మా పాప ఇద్దరు గణేషులు తీసుకొచ్చారు. ఇంకా మా పాప జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ గణేష్ను తీసుకొస్తుందండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా నేను కూడా గణేష్ని పట్టుకొని వీడియో తీసుకున్నానండి. ఫైనల్గా సింపుల్గా డెకరేషన్ రెడీ అయిపోయిందండి. చాలా సూపర్గా బ్యూటిఫుల్గా రెడీ చేసిందండి మా పాప డెకరేషన్. ఇంకా ఆ తర్వాత ఇంట్లో ఉన్న గణేషునికి ఇంకా పంచామృతంతో అభిషేకం చేశామండి. ఆ తర్వాత ఇంకా గణేష్ని కూర్చోబెట్టడానికి పీఠం సిద్ధం చేస్తుందండి మా పాప. ఇంకా పీఠం పైన పసుపు, కుంకుమ, ఆకులు, బియ్యము అన్నీ వేసి ఇంకా గణేష్ని కూర్చోబెట్టడానికి అంతా సిద్ధం చేస్తుందండి. ఇంకా గణేష్ని కూర్చోబెట్టేసిందండి. ఇంకా నేనైతే పిండి వంటలన్నీ రెడీ చేస్తున్నానండి. ఇంకా ఫైనల్గా అయితే దీపధూప నైవేద్యాలతో ఆ రోజు పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చివరిగా మా వారైతే టెంకాయ కొట్టేసి మంగళారతిస్తున్నారండి. ఇంకా ఇక్కడ ఇంట్లో ఉన్నటువంటి దేవుళ్ళకు నైవేద్యం, మంగళారతి, ఇంకా తర్వాత గణేషునికి మంగళారతి. మా అత్తమ్మ ఇక్కడ కూర్చున్నదండి. ఇంకా ఇద్దరు మా పాప మా వారు, నేను కూడా మంగళారతి పట్టుకొని ఇంకా గణేషునికి చివరిగా మంగళారతి ఇచ్చేసి ఇంకా నేను కూడా మంగళహారతి ఇచ్చేసానండి. ఇంకా వినాయక చవితి రోజు ఈవినింగ్ అండి. ఈవినింగ్ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఓన్లీ జీరో బల్బ్ వేసాము. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇంకా ఆ రోజైతే ఇంకా తీసుకున్నటువంటి పిక్స్ అండి ఇవన్నీ. వినాయక చవితి రోజు తీసుకున్నటువంటి పిక్స్ అండి. డే వన్ పూజ అండి ఇదంతా. ఇంకా ఇక్కడైతే మా బాబు అండి. మా బాబుకు హాలిడేస్ లేవు, కాలేజీలో ఉన్న గణేష్ దగ్గర తీసుకున్న పిక్ అండి ఇది, కాలేజీలో పిక్. ఇంకా ఇవన్నీ డే 1 రోజు తీసుకున్న పిక్. ఇంకా ఇది డే 2 అంటే వినాయక చవితి రోజు సెకండ్ రోజు అండి. ఇదేమో డే 3 అండి. డే 3 రోజు పూజ అండి. ఇంకా రెగ్యులర్గా నేనైతే 9 డేస్ 9 రోజులు నైవేద్యం ప్రసాదాలన్నీ చేశానండి. ఇంకా నాకు మార్నింగ్ అష్టోత్తరాలు చదవడానికి టైం సరిపోదు, ఈవినింగ్ అష్టోత్తరాలు డైలీ చదివానండి. ఇది వచ్చేసి ఫోర్త్ డే అండి. ఫోర్త్ డే ప్రసాదం. ఇంకా ఫోర్త్ డే రోజు ఫ్రెండ్స్ అందరం కలిసి వినాయకుడిని చూడడానికి వెళ్ళామండి. అక్కడ తీసుకున్న పిక్స్ అండి ఇవన్నీ. ఇంకా డే 5 అండి. డే 5 రోజు, ఫిఫ్త్ డే రోజు వినాయకునికి ప్రసాదం, మంగళహారతి. ఇంకా డే 5th రోజు నేను మా వారు కలిసి కొన్ని గణేష్లు చూడడానికి వెళ్ళామండి. అక్కడ తీసుకున్నటువంటి పిక్స్ అండి ఇవన్నీ. ఇక్కడైతే నేను మా వారండి. ఇంకా ఇది వచ్చేసి డే 6 అండి. డే 6 పూజ, ఆరవ రోజు పూజ ప్రసాదం. డైలీ ఒక ప్రసాదం చేశానండి. ఇంకా ఇది వచ్చి డే 7, ఏడవ రోజు పూజ ప్రసాదం అండి. ఇంకా ఇక్కడైతే 8వ రోజు పూజ అండి. 8వ రోజు పూజ ప్రసాదం. ఇంకా లాస్ట్ డే 9వ రోజు డే 9 పూజ అండి. అంటే 9వ రోజు ఇంకా ప్రసాదానికి పులిహోర పాయసం చేశానండి. ఇంకా కొత్త పూలదండ కూడా మా వారు తెచ్చారండి. పూలదండ కూడా వేశాను గణేషునికి.
ఇంకా చివరి రోజు గణేష్ పండగని చాలా బాధ వేసిందండి. ఇంకా తప్పదు కదా, మళ్ళీ సంవత్సరం వస్తాడు కదా, మళ్ళీ అప్పుడు మళ్ళీ చేసుకుందాం. ఇంకా ఆ తర్వాత గణేష్ని కదిలించానండి. గణేష్ని కదిలించిన తర్వాత కలశం దేవుని మందిరంలో పెట్టేశానండి. ఇంకా ఇక్కడైతే పసుపుతో వినాయకుడిని చేసినటువంటి వినాయకుడండి. ఇంకా తర్వాత మట్టి వినాయకుడిని తీసుకెళ్ళంతా తిరిగానండి. ఆ గణేష్ని పట్టుకొని మొత్తం ఇల్లంతా తిరిగానండి. మనం నిమజ్జనం చేసినప్పుడు గణేష్ని పట్టుకొని ఇల్లంతా తిరగాలంటండి, చాలా మంచిదంట. ఇంకా మా బుజ్జి బుజ్జి గణపయ్య, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇంకా మా గణేశుడు వెళ్తున్నాడండి, గంగమ్మ ఒడిలోకి వెళ్తున్నాడు.
చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించెరాలంబోదర పాపం కొండంత నీ పెను భారం. ముచ్చెమటలు కక్కిందిర్రా ముజ్జగములు తిప్పిందిర్రా ఓహో జన్మధన్యం.
గణేష్ని సాగనంపామండి. ఇంకా గంగమ్మ దగ్గరికి వచ్చేసాడండి గణేశుడు. ఇక్కడ పూజ చేశానండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా 9వ రోజు ఈవినింగ్ అండి. మా కాలనీలో ఉన్న గణేష్ దగ్గర కూడా నిమజ్జనం ఉందండి. అక్కడ అంతా వెళ్ళాము. ఇంకా ఆ రోజంతా ఇంట్లో తీసుకున్నటువంటి పిక్స్ అండి ఇవన్నీ. మా గణేష్ ఎంత బాగున్నాడు కదండి. ఇంకా ఆ రోజు మా కాలనీ గణేష్ దగ్గర పిల్లలము పెద్దలము అందరము గణేష్ను సాగనంపామండి. గంగమ్మ తల్లి ఒడిలోకి కాలనీలో ఉన్న గణేష్ని సాగనంపాము. ఇక్కడ నేను కూడా కోలాటాలు ఆడుతున్నానండి.
ఇంకా గణేష్ నిమజ్జనం అంటేనే డీజే, ఇక్కడ డీజే డ్యాన్స్లు అండి. మా కాలనీ గణేశుడు అండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇక్కడ ఫ్రెండ్స్తో అంతా పిక్స్ తీసుకున్నానండి. ఇంకా 11th రోజు అండి ఈ వీడియో, ఈ ఫొటోస్ అన్నీ. 11th రోజు అయ్యప్ప స్వామి సేవా సమితి నుండి అన్నప్రసాద వితరణ జరిగిందండి. అక్కడ తీసుకున్నటువంటి ఫొటోస్, వీడియోస్ అండి ఇవన్నీ. ఇంకా నేను, మా వారు, ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ కూడా నేను ఒక పాట పాడానండి, గణేష్ పాట పాడాను. గణేష్ నిమజ్జనం రోజు 11th day అండి ఈ ఫొటోస్ అన్నీ. ఇంకా 11th రోజు ఇంకా చాలా గణేష్ అన్నీ నిమజ్జనానికి బయలుదేరేవండి. అక్కడ తీసుకున్నటువంటి వీడియోస్, ఫ్రెండ్స్తో అందరితో వీడియోస్ తీసుకున్నానండి. ఇంకా అయ్యప్ప స్వామి సేవా సమితి నుండి అన్నప్రసాదన వితరణ అండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఆ రోజైతే ప్రసాదం చాలా టేస్టీగా అయిందండి. పులిహోర పులిహోర అయితే చాలా టేస్టీగా అయిందండి. పులిహోర ఇంకా పాయసం, టమాటో చట్నీ చేశారండి. ఇంకా చివరిగా 11th day రోజు అన్ని గణేష్లు నిమజ్జనానికి బయలుదేరామండి. ఇంకా చివరిగా మా బాబు కాలేజ్ గణేష్ దగ్గరండి ఈ ఫోటో. ఇంకా okay, bye bye, thank you so much. జై బోలో గణేష్ మహారాజ్కి జై.